ఈ నిజంగా బుద్ధి లేని సన్యాసి, నన్ను పట్టుకోలేకపోయాడు. బేవకూపు అంటే బుద్ధి లేని సన్యాస? నన్ను ఆడపిల్ల బుద్ధి లేని సన్యాసిని పిలిచిందా?
ఈవినింగ్ బీచ్ లో కలుస్తాను. ఓకే,
ఇప్పుడు త్రీ అయింది, మరి ఎప్పుడు వస్తావు?
ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఓ క్లాక్ కలుస్తాను.
Okay,
Okay, see you, bye bye.
bye.
గుమ్మ ముందు అబ్బాయితో వచ్చి స్కూటర్ దిగాను. ఎవరా అబ్బాయి? అతనికి నాకు ఏమిటి సంబంధం అని అడగక్కర్లేదా?
అడుగుదామని అనుకున్నానమ్మా, కానీ అడిగితే నా పరువు దక్కదేమో అని భయం వేసింది, అందుకనే అడగలేదు.
మీరు నా కన్న తండ్రి నాన్న.
ఓహో, నేనే కదూ, మర్చిపోయానమ్మా.
నా పెళ్లి విషయం మీతో కొంచెం మాట్లాడాలి.
తప్పకుండా మాట్లాడమ్మా. ఇంతకీ అయిపోయిందా, అవబోతుందా?
మీకు తెలియకుండానే జరుగుతుందా నా పెళ్లి?
చాలా సంతోషం తల్లి. నీ పెళ్లి నేను నిర్ణయించాలనుకున్నాను, కాదు నీ నిర్ణయానికే నన్ను తల వంచమంటున్నావు. తల వంచుతానమ్మా, కన్న తండ్రిని కదా, లేకపోతే నేను ఎందుకున్నట్టు. అంతా ఇలా రండి. మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిచానో తెలుసా? మీరంతా ఈ కుటుంబ నిర్వాహక సభ్యులు, కానీ మీకంటే గొప్ప నిర్వాహకం చేసిన సభ్యురాలు అదిగో మిస్ సరోజినీదేవి గారు. ఆవిడ గారు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అందుకు మీ అందరి సహకారం కావాలి. అంటే ఏ కళ్యాణ మంటపంలో పెళ్లి జరగాలి, ఏ బట్టల షాపులో పట్టుబట్టలు కొనాలి, వంట వాళ్ళు ఎవరైతే బాగుంటుంది, ఇలాంటి సలహాలు మాత్రం మీరు ఇస్తే చాలు. అంతేకాని పెళ్లి కొడుకు ఎవరైనా మీలో ఎవరైనా అడిగితే నరికి పోగులు పెడతాను. ఎంచేతంటే పెళ్లి కొడుకుని ఆవిడ గారు ముందే సెలెక్ట్ చేసుకున్నారు.
ఏమిటమ్మా సరోజా?
అవునమ్మా, మా ఆఫీసులో పనిచేస్తున్న ఒక ఆయన్ని ప్రేమించాను. ఇప్పుడే వాళ్ళ నాన్నగారిని కూడా కలిసి మాట్లాడొస్తున్నాను. ఆయన మా పెళ్లికి అంగీకరించారు.
అబ్బాయి ఎవరమ్మా? ఏం పేరు?
పీటర్ షామ్యూర్.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్.
క్రిస్టియనా?
కాదు, ఇండియన్.
సరోజిని, అదేమిటమ్మా? మన మతం, మన సాంప్రదాయం, నాన్నగారి వంశం.
ఆయనే ఉయ్యాలవుతూ పాట పాడుకుంటున్నారుగా. చూడదురా, నేను ఇంటి ఆడపడుచుని, నువ్వు కోడలుగా వచ్చిందానివి. అనవసరంగా నువ్వు నా విషయంలో జోక్యం చేసుకోకు.
అమ్మా, నేను యూనియన్ ఆఫీస్ దాకా వెళ్ళొస్తాను.
ఇలాంటప్పుడు ఎక్కడికి రా వెళ్తానంటావు?
వదిన్నే కలగజేసుకోకూడదన్న తర్వాత ఏ గాడిదకి పెళ్ళైతేనేం, కాకపోతే నాకే. నాన్న.
నాన్న నాన్న.
అవునన్నా.
చెప్పు నాన్న.
ఈ పెళ్లి మీరు జరపాలనుకుంటే నేనెంత డబ్బు ఇవ్వాల్సి ఉంటుందో చెప్పండి. సొసైటీకి లోన్కి అప్లై చేయాలి.
సో నీ చెల్లెలి పెళ్లికి నీ వంతు చెల్లిస్తానంటావు?
కాదు, తండ్రి బరువు బాధ్యతల్ని నా వంతు తలకెత్తుకుంటానంటున్నాను.
వీల్లేదు, నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
అమ్మా, నేను అడిగింది ఆశీర్వాదం మాత్రమే, నీ అనుమతి కాదు.
అంటే లేచిపోతావా?
అక్కర్లేదు, చెప్పే వెళ్ళిపోతాను. సెయింట్ ఆంథోనీ చర్చిలో ఉంగరాలు మార్చుకొని రిజిస్టర్ ఆఫీసులో సంతకాలు పెట్టుకుంటే చాలా? అలా కాదు, సింహాచలం వెళ్లి దండలు మార్చుకోమంటారా?
మావగారు సరు.
అమ్మా, సెయింట్ ఆంథోనీ చర్చికి bus route number one three, registrar ఆఫీస్కి ఆ నెంబర్ టెన్, సింహాచలానికి సిక్స్ ఏ ట్వంటీ నైన్. కరెక్టే కదమ్మా?
అతను క్రిస్టియన్ మావయ్య.
చాలేరా, నా మొగుడు నిర్ణయించే అర్హత నీకు లేదు పోరా అని నా కూతురే నా మొహం మీద అన్న తర్వాత రాబోయే అల్లుడు పీతాంబరం అయితేనేం, పీటర్ శామ్యూల్ అయితేనే, పీర్ మహమ్మద్ అయితేనే, ఏ మతమైనా నాకు సమ్మతమే. గోవిందా ఓ క్రీస్త్, అల్లాహు అక్బర్, బుద్ధం శరణం గచ్ఛామి.
ఏమిటండి మీరు అలా నిలబడి చూస్తున్నారు?
సరోజ, నీ ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి జరుగుతుంది. కానీ ఒక విషయం, కట్టు బట్టలతో నువ్వు ఇల్లు విడిచి వెళ్లాల్సి ఉంటుంది. ఒక్క నయా పైస కూడా నీ పెళ్లి ఖర్చు పెట్ట.
ఎవరి దయాదాక్షిణ్యాల కోసం ఎదురు చూడడం లేదు.
Thank you.
No mention.
అరేరే, ఇదేమిటి ఈయన వేరే రూట్లో పోతున్నారే? యాండి యాండి, ఏమిటండి ఇది? తోడుపుట్టిన చెల్లిని ఇంట్లోంచి పొమ్మనడం ఏమైనా బాగుందా? మీకు పెళ్లి ఇష్టం లేకపోతే కాళ్ళు చేతులు విరగొట్టి గదిలో పడేయండి, అదో పద్ధతి. లేదా కట్న కానుకలు ఇచ్చి బ్రహ్మాండంగా పెళ్లి జరిపించండి, అదో పద్ధతి. అంతేగాని నువ్వు ఎలా పోతావో పో, నాకు పెళ్లి ఖర్చులు మీరిపోతాయి అని అనుకోవడం తప్పండి.
అవును, నా డబ్బెందుకు ఖర్చు పెట్టాలి? క్రిస్టియన్ని ప్రేమించావంటే పాపిస్తుందానా అని మెడ పట్టుకుని ఇంట్లో జిగట్టేస్తే పోలా?
ఏం మాట్లాడండి ఇవి? మనిషి జన్మెత్తాక రెండు విషయాలు లెక్క చూడకూడదండి. తల్లిదండ్రులకు పెట్టే తిండిగుడ్డలు, అక్కచెల్లెళ్ళకి ఇచ్చే పెట్టుపోతలు. మీ తమ్ముడు ఏం చెప్పాడో విన్నారుగా, అలాగే మీరెంత ఇవ్వగలరో చెప్పండి. మామగారిని వియంకుడితో మాట్లాడమని నేను పంపిస్తాను.
ఉమా ఉమా ఉమా, ఛ! ఇది నాకు తలనొప్పి అయిపోయింది. అన్నిట్లోనూ ఇది జోక్యం చేసుకుని మధ్యలో నన్ను ఇరికిస్తుంది.
చూడండి మిస్టర్ అప్పల నరసయ్య, నా మటుకు నాకు ఈ జాతి మత భేదాలు లేవు. కడుపులో ఉన్న శిశువు క్రైస్తవ మతం తెలుసా, హిందూ మతం తెలుసా? ప్రపంచమంతా ముక్కలైపోయింది ఇలాంటి సంకుచిత భావాలతోనే. మీరు ఓం అంటారు, మేము ఆమెన్ అంటాం. మేము మేరీ అంటాం, మీరు కుమారి అంటారు. మేము కొవ్వొత్తులు వెలిగిస్తాం, మీరు దివ్వెలు వెలిగిస్తారు. వెలుగంతా ఒకటే కదా. మా పోపుకి మీ భారతము తెలుసు, మీ శంకరాచార్యుడికి మా బైబిలు తెలుసు. మనమంతా ఒకే రకం మనుషులమండి. ఈ జానెడు పొట్టే, ఈ ఆరడుగుల తోలు తిత్తే.
అవుననుకోండి, కానీ ఇది అమ్మాయికి తెలియని మతం, ఎరగని చోటు.
ఏ మతం వారండి ఆడపిల్లకి పెళ్లి కాకముందే అత్తవారిల్లు అలవాటు చేస్తారు?
అది రైటే, కానీ మా అమ్మాయి కొంచెం తిరగబడే టైపు.
మేం మర్చిపోయే టైపు, మన్నించే టైపు. Forgive and forget. మా కోసం తను మారకపోతే తన కోసం మేమే మారతాం. You don't worry.
Thanks అల్లుడు గారు.
<laughs> అల్లుడు వాడు బావగారు.
ఓహో, thank you బావగారు.
నేను అల్లుండండి.
ఓహో, thank you అల్లుడు బావగారు.
ఏమండి
షో
ఏమండి ఒకసారి ఇలా వస్తారా?
ఉండు, నేను ఇక్కడ ఖర్చు లెక్క చూస్తున్నాను.
ముందు జమ సంగతి చూడండి.
నెలాఖరులో జమేమిటి? ఉమా, ఈ జమ నిజమా?
లాలా ఓయమ్మలాలా వదినా ఓ చారుశీల,
సీమంతమంట హారికే ఆనందమంట,
వయ్యారి వదిన వల్లంటి పిట్ట మా ఇంటికే దీపమా.
అమ్మాయో అబ్బాయో చెప్పవమ్మా, అందాల గుట్టే విప్పవమ్మా.
సిరికే సీమంతమంట
హారికే ఆనందమంట.
నంగనాచికి చూపులేలా, కుంగము దిగి కోపమేలా, పెట్టు చాలు లేవమ్మ దొంగ వదిన. అన్నగారే తోడు దొంగ అన్ని తెలిసాయిలే. వండేది వాసేది అన్నగారు, హరికే ఆనందమంట. రాణిగారికి రాజపూజ, అమ్మగారికి అన్న సేవ, పుట్టలోన పెట్టింది గట్టి వదిన.
అత్తగారు ఆడబిడ్డ అంతా నీదాసలే.
చిలక సింగారి వదిన, అలక అందాల భరిణ.
వేవిళ్ళు మావిళ్ళు ఇప్పుడమ్మా, వెయ్యలా వెన్నెల్లో ఎప్పుడమ్మా.
లాలా ఓ యమ్మలాలా వదిన ఓ చారుశీల.
సిరికే సీమంతమంట, హరికే ఆనందమంట.
వయ్యారి వదిన వల్లంకి పిట్ట మా ఇంటికే దీపమా. అమ్మాయో అబ్బాయో చెప్పవమ్మా, అందాల గుట్టే విప్పవమ్మా.
ఏం చెప్పాను? ఎన్నిసార్లు చెప్పాను?